నమస్కారం అండి. భర్తృహరి గారి నీతి శతకంలో నేడు ముప్పై మూడవ పద్యము భావం వినిపిస్తున్నది మీ విజయ్ భాస్కర్. రాజన్ దుదుక్షసి యదిక్షితిదేనుమేతాం తేనాద్య వత్సమివ లోకమముం పుషాణ తస్మింశ్చ సమ్యగనిశం పరిశోష్యమానే నానాఫలై ఫలతి కల్పలతేవ భూమి. భావం: ఓ రాజా, గోమాత వంటి భూమాతను పిదుక గోరుదవేని దానికై ముందుగా ఈ భూజ భూనములను గోదూడల వలె పాలించు. ఆ భూజనము ఎల్లప్పుడూ బాగుగా పోషింపబడుచుండగా భూమాత కల్పవృక్షపు కొమ్మవలె నానావిధ ఫలములను ఫలింపజేయును. అనగా భూమిని పాలించువాడు ప్రజలను ఆవు దూడల్లా బాగా చూసుకున్నప్పుడే సత్ఫలితాలు లభిస్తాయి అని ఈ పద్యం యొక్క తాత్పర్యం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.